ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తసీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, రైతులకు రెండు శుభవార్తలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరు కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. రైతు రుణాలకు సంబంధించి మరో కీలక గుడ్ న్యూస్ ఇక్కడ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఏదైతే అధికారులు చెప్తున్న ప్రకారం రెండు లక్షల రైతు రుణానికి సంబంధించి కసరత్తు దాదాపు తుది దశకైతే చేరుకుంది. గుడ్ న్యూస్ అనమాట. ఇక ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసేందుకు సర్కారు కూడా సిద్ధమవుతుంది. రైతులు చెల్లించాల్సిన మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇప్పటికే సీఎం బ్యాంకులకు హామీ అయితే ఇచ్చారనమాట. సో రెండు లక్షల వరకు ఏ రకంగా ముందుకెళ్తారంటే రెండు లక్షల వరకు విముక్తి కలగనుంది. ఒకేసారి అయితే విడుదల. ఉదాహరణకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బ్యాంకులకు ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిందనమాట. ఆ మొత్తాన్ని కూడా యాభై నెలల పాటు ప్రతి నెల కూడా ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీతో కలిపి ప్రతి నెల కూడా ఐదు వందల యాభై కోట్ల రూపాయల నుంచి ఆరు వందల కోట్ల వరకు చెల్లిస్తే అప్పు తీరుతుందని ఆర్థిక నిపుణులు అయితే ఏర్పాటు కొత్త కోణంలో నివేదించారన్నమాట. సో వచ్చిన కొత్తలోనే సో దీని ప్రకారం అయితే ముందుకెళ్తున్నారు. అందుకని చెప్పేసి ఆ తెలంగాణలో వీలైనంత త్వరలోనే రుణమాఫీ చేయడానికి మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు కూడా తీసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించారు. మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే అర్హులైన వారి సంఖ్య ముప్పై తొమ్మిది లక్షల మంది అయితే గుర్తించారు. నలభై వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. ప్రతి నెల ఇలా ఐదు వందల రూపాయల కోట్ల నుంచి ఐదు వందల యాభై కోట్లు లేదంటే ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తుంది. దీనివల్ల ప్రభుత్వం పైన ఆర్థికంగా బడ్జెట్ భారం అయితే పడదు కాబట్టి ఒకేసారి కాకుండా కానీ ఈ నెలాఖరులోగా రైతులకు సంబంధించి రుణాలు అయితే మాఫీ చేయబోతున్నారట. ప్రభుత్వానికి ప్రతి నెల ఈ రకంగా ఇన్స్టాల్మెంట్లో చెల్లించబోతుంది అంటే బ్యాంకులకు మొత్తానికైతే. ఇక దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేటు త్వరలోనే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే రైతులకు తీసుకున్నటువంటి అప్పులపై అధికారులు లెక్కలు తీస్తున్నతో ఇప్పటి వరకు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తారనే చర్చ మొదలైంది. రుణమాఫీ ఏమిటంటే కాంగ్రెస్ హామీ ఇచ్చిన తేదీని కట్ ఆఫ్ తేదీగా నిర్ణయిస్తారా లేక కాంగ్రెస్ అధికారం చేపట్టిన తేదీ డిసెంబర్ ఏడున కట్ ఆఫ్ తీసుకోవాలనేది కూడా నిర్ణయించ ఉందన్నమాట. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఇప్పటికే ఆ తుది నివేదిక అయితే ఆల్రెడీ లెక్కలు కూడా తీస్తున్నారు. ఇది రైతులకు ఉపయోగపడేటువంటి గుడ్ న్యూస్ అండి. రైతు రుణాలకు సంబంధించి నెలాఖరులోగా రుణమాఫీ అయితే చేయబోతున్నారు. త్వరలోనే మనకు రైతు విద్య లేదా కమిషన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వీలైతే మరింత రైతు భరోసా కౌలుదారులకు ఆదుకుంటాం, అవసరమైతే చట్టం కూడా తెస్తాం, పంట మార్పిడి పథకాలు ప్రాధాన్యం, పైలట్ ప్రాజెక్టు గురుకులం క్యాంపస్గా నిరుద్యోగ యువత ఆశలు నెరవేరుస్తాం అని చెప్పేసి ఈ రకంగా మొత్తానికి రెండో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతులకు ఉపయోగపడేటువంటి కొత్త రెవెన్యూ చట్టం తీసుకురాబోతుంది. తెలంగాణ పట్టా పాస్ పుస్తకం చట్టాన్ని పూర్తిగా మార్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ధరణి కమిటీ సూచించిన అనేక సవరణలు కూడా చేసే చేసుకున్న కొత్త చట్టమే మంచిదని భావన. ఆర్డినెన్స్ తీసుకురావాలనుకున్న అసెంబ్లీ ప్రోరోగ్ కాకపోవడంతో ఉపసంహరణ. అసెంబ్లీ వర్షాకాల సమావేశంలో కొత్త చట్టం అయితే తీసుకురాబోతుందట. సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారనమాట. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో చేరేందుకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం అయితే నిర్ణయించింది. గత ప్రభుత్వం ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిర్ణయాన్ని అయితే వెనక్కి తీసుకుంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల రైతులకు ప్రకృతి వైపరీత్యాలు, ఊహించని సంఘటన వల్ల పంట నష్టం జరిగితే రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశంతో రెండు వేల పదహారు నుంచే కేంద్రం మోడీ ప్రభుత్వం సర్కారీ స్కీమ్ అయితే అమలు చేస్తుంది. ఈ స్కీము బాగా రైతులకు స్వల్ప మొత్తంలో పంటల ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ పథకం అన్నదాతలకు మేలు కంటే భారమే ఎక్కువ ఉంటుంది. గత ప్రభుత్వం తెలంగాణలో ఈ స్కీమ్ అయితే రెండు వేల ఇరవైలో మరి వెలువరించింది. అప్పటి నుంచి రాష్ట్రంలో ఇలాంటి పంట బీమా పథకం నష్టపోతే పై వాటికి సంబంధించి మొక్కజొన్న కావచ్చు, ఇంకా అన్ని రకాల పంటలకైతే బీమా వర్తించేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ స్కీమ్ అయితే అమలు చేస్తుంది. మొత్తానికి రైతులకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ఏంది, ఎలాంటి అప్డేట్ తీసుకొచ్చారు అనేది వీడియోలో పూర్తిగా కవర్ చేశానండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలియజేస్తే అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thanks for.